Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ సపోర్టు బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి సో ఇంకా ఒక స్పెషల్ థింగ్, ఒక మెమొరీ అయితే మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకోవాలి. సో ఆ స్పెషల్ థింగ్ ఏంటి రజిత అని చెప్పేసి మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. సో ఇది కమింగ్ సూన్ అయితే మా పెళ్లి రోజు అని చెప్పేసి షార్ట్ వీడియోలో కొంచెం క్లూ ఇచ్చాను అందరికీ. So coming soon May tenth అయితే మా మ్యారేజ్ డే అన్నమాట. సో మ్యారేజ్ అంటే అప్పుడు ఇంకా ఉంటుంది కదా సెంటిమెంట్, బర్త్డే అన్నప్పుడు బర్త్డే సెంటిమెంట్, మ్యారేజ్ అన్నప్పుడు మ్యారేజ్ డే అన్నప్పుడు మ్యారేజ్ డే, కామన్ సెంటిమెంట్స్ అందరికీ ఉంటాయి కదా. అదొక స్పెషల్, అందరి లైఫ్లో కూడా పెళ్లి రోజు కానీ బర్త్డేలు కానీ ఒక స్పెషల్ అన్నమాట. ఇంతకీ రజిత ఏం చెప్పబోతున్నావు, ఆ స్పెషల్ థింగ్ ఏందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారా? చెప్పేస్తాను. ఇంకా పెళ్లి రోజు అంటే పెళ్ళికి ఏమేమి జరిగినాయి ఏవి అవన్నీ కూడా మైండ్లో ఒక రకంగా అయితే కొంచెం అలా సీరియల్ లాగా అన్నీ ఒక one by one by one అయితే మైండ్లోకి అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అది అది కూడా సో ఆడవాళ్ళకి చాలా ఇష్టం ఏంటిది శారీస్ కదా. అది ఇప్పటి వరకు కూడా నా యూట్యూబ్లో ఎక్కడ రివీల్ చేయలేదు నేను. మా మ్యారేజ్ ఆల్బమ్ ఎలా ఉంటుంది, నేను పెళ్లిలో ఎలా ఉన్నాను, మా వారు ఎలా ఉన్నారు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారా? అయితే తప్పకుండా అయితే మ్యారేజ్ సిరీస్ ఒక వెడ్డింగ్ వీడియో అయితే చేస్తాను. అది కూడా మీరు కామెంట్ చేస్తేనే చెప్తాను అనమాట. సో రివీల్ చేయమంటారా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో మా పెళ్ళిలో ఎలా ఉన్నాము ఏంటి ఇవన్నీ కూడా ప్రతిదీ డీటెయిల్గా చేస్తాను. ఇప్పటి వరకు టూ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కానీ నేను ఎక్కడ కూడా నా మ్యారేజ్ గురించి సమ్ మ్యారేజ్ ఫొటోస్ కానీ ఎక్కడ కూడా రివీల్ చేయలేదు. బట్ మీరు అడుగుతూనే తప్పకుండా రివీల్ చేస్తాను. సో ఇవాళ వీడియో వచ్చేసి నా పెళ్లి నాటి పట్టు చీరలు, శారీస్. లేడీస్ అంటే కామన్గా అందరికీ శారీస్ అంటే ఇష్టం కదా. సో అది సో అది నేను పెళ్లిలో కట్టుకున్న శారీస్ ఎలా ఉన్నాయి, ఆ జనరేషన్ ఆ జనరేషన్ అంటే నేను ఓల్డ్ ఏం కాదు, fifteen years back fifteen years back నాకు కొనిచ్చిన శారీస్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకో. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతకీ నా శారీస్ ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నా శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను.
యాక్చువల్గా అయితే నేనైతే మ్యారేజ్లో శారీస్ నాకు ఎక్కువ పట్టు శారీలు ఏం కొనివ్వలేదు. సో ఇది యాక్చువల్గా అయితే నేను మొత్తానికి అయితే ఫోర్ పట్టు శారీసే తీసుకున్నాము అప్పుడు. సో యాక్చువల్గా ఫోర్ తీసుకున్నాం, ఈ ఫోర్ మాత్రమే తీసుకున్నాము. ఈ ఫోర్లో మా వారేమో ఇంకా పెళ్లి కొడుకు తరపున పెడతారు కదా, వాళ్ళు రెండు ఇప్పించారు, అమ్మ వాళ్ళు రెండు ఇప్పించారు, అంతే. ఇంకా పెద్దగా అప్పుడు పట్టు శారీస్ ఇవన్నీ ఏమో మరి మేబీ నాకు ఎక్కువ కొనియలేదు ఇంతకీ. సో యాక్చువల్గా అయితే మ్యారేజ్ లో కట్టుకోవడానికి ఫస్ట్ అయితే మా వారు నాకు ఈ శారీ ఇప్పించారు అన్నమాట.
యాక్చువల్ అయితే ఈ శారీ అని చెప్పాను కదా, మ్యారేజ్ కొన్న ఇప్పించిన శారీ కట్టుకోమని అయితే ఇది నాకెందుకో కలర్ నచ్చలేదు, మా వాళ్ళకు కూడా ఇది నచ్చలేదు, ఫొటోస్ అంతా బాగా రావని చెప్పేసి మా అమ్మ నా కోసం వేరే శారీ తీసుకొచ్చింది. దీనికైతే బ్లౌజ్ ఇలా ఉంది. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు మనకు రావనుకోండి, బట్ ఎనీవేస్ అవంటే కొంచెం ఇంకా స్పెషల్ గా ఉండాలి కాబట్టి అలా దాచిపెట్టుకొని ఉంటాం అనమాట. ఇది ఇదైతే శారీ కలర్ చాలా బాగుంది కదా. సో ఇది పెళ్లి కట్టుకోవాల్సింది, బట్ ఇది కాదు, నేను పెళ్లి కట్టుకుంది అయితే ఇది కాదు. అండ్ ఇంకా అది బాగాలేదని చెప్పేసి మా అమ్మ నాకు ఇప్పించిన శారీ ఇగో ఇది నా పెళ్లి శారీ ఇదే అన్నమాట. నేను పెళ్లిలో కట్టుకున్న శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది అప్పుడు ఫోర్ థౌసండ్ ఏమో పడింది అంతే. సో ఎందుకంటే ఇది కొన్నప్పుడు నేను కూడా వెళ్ళాను కాబట్టి నాకు తెలుసు యాక్చువల్గా అయితే ఇది శారీ అన్నమాట.
కలర్ అయితే చాలా బాగా వచ్చింది, మెరూన్ రెడ్ లాగా వచ్చింది. దీనికైతే పళ్ళుకైతే చిన్నగా స్టోన్స్ అలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇగో ఆపోజిట్ వచ్చింది ఇలాగా. ఇవన్నీ కూడా డ్రై క్లీనింగ్ ఇచ్చి అలాగే పెట్టేశాను. సో ఎక్కువ కట్టుకోం కదా ఇంకా అవన్నీ అంతే. ఇంకా ఇది బ్లౌజ్ అన్నమాట. అప్పుడంతా వర్క్ ఇవన్నీ నిజంగా తెలియదు, లేవు నాకు తెలిసి అయితే లేవు కూడా. అప్పుడు ఉన్నాయో ఏమో నాకైతే అసలు తెలియదు. సో ఇది బ్లౌజ్ అయితే ఇది నేను మ్యారేజ్ శారీ. ఇంతకీ నేను మ్యారేజ్ ఫోటోలో ఎలా ఉన్నానో ఆల్బమ్ అయితే మీరు కామెంట్ చేస్తే తప్పకుండా అయితే ఆల్బమ్ కూడా పెడతాను. ఇది మ్యారేజ్ శారీ అయితే ఇది. అండ్ ఇంకా పోతే రిసెప్షన్, రిసెప్షన్కి అయితే చాలా మంచిగా గ్రాండ్గా ఉండాలని చెప్పేసి నిజంగా కొంచెం కాస్ట్ ఎక్కువనే పెట్టాము. ఇది వచ్చేసి ఇది కూడా మా వారు ఇప్పించి పంపించిందే. ఇంటికి తీసుకొచ్చే వరకు ఇందులో మనం మేమైతే మ్యారేజ్ లో కలిసి షాపింగ్ ఏం చేయలేదు. అబ్బాయి తరఫున వాళ్ళు వాళ్ళు షాపింగ్ చేసుకున్నారు, అమ్మాయి తరఫున మాది మేము షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఇది ఇంటికి ఇచ్చి పంపించే వరకు తెలియదు ఈ శారీ మాకైతే. సో ఇది ఇదైతే నేను ఇంకా రిసెప్షన్ కట్టుకున్న శారీ. బట్ ఇప్పుడు వీటి రేట్ ఎట్లున్నాయో నాకు తెలియదు, కానీ అప్పుడైతే ఎయిట్ థౌసండ్ చేంజ్ పడింది అన్నమాట. సో ఇది ఫుల్గా వర్క్ వచ్చింది, శారీ మొత్తం ఫుల్గా వర్క్ ఉంది. నేను ఇప్పటికీ కూడా ఏ ఫంక్షన్ కూడా పళ్ళు అయితే నిజంగా చూడండి ఫుల్ వర్క్ అన్నమాట. పళ్ళు అయితే శారీ అయితే ఓవరాల్ అయితే ఇగో ఇలాగా మొత్తం బుటీస్ వస్తాయి. ఇది కూడా maroon colour, but colour combination అయితే సూపర్ గా ఉండింది. ఇంతకీ రిసెప్షన్ లో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. రిసెప్షన్ పిక్స్ అన్ని ప్రతిదీ షేర్ చేస్తాను. సో మీరు కామెంట్ చేస్తేనే నేను ఫుల్ వీడియో అయితే ఇంకా మ్యారేజ్ సిరీస్ అయితే తప్పకుండా వీడియో చేస్తాను. ఇది శారీ, బట్ అక్కడక్కడ మ్యాంగో బూటీస్ తోని వర్క్ చాలా చాలా హెవీగా ఉంది. అసలు కట్టుకోవడం కష్టమే కొంచెం ఇది. ఇవన్నీ ఇంకా డ్రై వాష్ ఇచ్చి డ్రై క్లీనింగ్ చేసి అన్ని అలా పెట్టేసుకున్నాను ఇంకా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ చూడండి ఫుల్ వర్క్ వచ్చింది. ఏమో నేను వర్క్ చేయించలేదనే మరి శారీ వాళ్ళు నాకు వర్క్ ఇచ్చి వర్క్ చేయించి మరీ పంపించారు. బ్లౌజ్కి అయితే ఇలా వర్క్ వచ్చింది ఫుల్గా. సో ఇలా డిజైన్ వచ్చింది. అండ్ ఇంకా హ్యాండ్స్ అయితే ఇది అప్పుడంతా హాఫ్ హ్యాండ్స్ ట్రెండింగ్ ఉండేది, ఇప్పుడైతే ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. కానీ ఇంకా అప్పుడైతే అంతా హాఫ్ హ్యాండ్స్ అన్నమాట. ఇది వచ్చేసి నా రిసెప్షన్ శారీ. అండ్ ఇంకా ఎక్స్ట్రా ఒక శారీ తీసుకున్నాము. సో అది ఇక రిసెప్షన్ ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఒక ఎక్స్ట్రా శారీ అయితే కొనేయాలని చెప్పేసి ఈ శారీ కొనిచ్చారు. ఇది కూడా సమ్ త్రీ థౌజండ్ చేంజ్ ఏమో పడింది. సో ఈ శారీ బట్ ఏదైనా కానీ నాకు అన్ని కలర్ కాంబినేషన్ కొంచెం దగ్గర దగ్గర ఉన్నాయి. బట్ ఈ శారీ అయితే సూపర్ ఎక్సలెంట్ గా ఉంటుంది. నైట్ వేర్ పార్టీస్ కడితే చాలా బాగుంటుంది శారీ అయితే. దీనికి బ్లౌజ్ అయితే ఇదిగో ఇలా వచ్చింది బ్లౌజ్. ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ అన్నమాట. ఏ బ్లౌజ్ కూడా ఇప్పుడు మనకు రావు, పర్సనాలిటీ పెరిగింది, అన్ని పెరిగినాయి అన్నమాట. మనం మనిషే పెరిగినాం. ఇంకా అప్పుడు చాలా బక్కగా ఉండేదాన్ని. సో చూపిస్తాను, మీరే చూస్తారు కదా నా వెడ్డింగ్ వీడియోస్ చూస్తే నిజంగా షాక్ అవుతారు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్. ఇది బ్లౌజ్. సో ఓవరాల్గా అయితే ఫోర్ పట్టు శారీస్ తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా పెళ్ళైన తర్వాతనే తీసుకున్నాను. యాక్చువల్గా ఈ శారీ అయితే కొంచెం ఫ్యాన్సీ లాగుంది ఈ శారీ. ఇది చూడండి వర్క్ వచ్చింది, ఫుల్ హెవీ ఇదైతే. సో ఈ శారీ దీని బ్లౌజ్ కూడా నేను సమ్ డిజైన్ చేయించుకున్నాను తర్వాత. సో ఇలాగా ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట సింపుల్ గా. బట్ ఒకటి స్పెషల్ థింగ్ ఇంకొక శారీ, బట్ ఇప్పుడు లేవు అలాంటి శారీస్ అయితే. ఈ శారీ వచ్చేసి సో ఏమంటారు పేపర్ కాటన్ లా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అప్పట్లో ఈ శారీ. ఇప్పుడు ఎక్కువ కట్టుకోవట్లేదులేండి ఈ శారీ అయితే. అప్పుడు కూడా ఫుల్ ట్రెండింగ్ గా ఉండే ఈ శారీ అయితే. సో ఇది ఈ శారీ ఒకటి. అండ్ ఇకపోతే పెళ్లి పట్టు చీరలు అయితే పెద్దగా ఇవే అన్నమాట, అంతగా ఏం లేవు. అండ్ ఇంకా మా అమ్మ ఏమో మరి మా అమ్మకి ఏమైందో నాకు నిజంగా తెలియదు. ఏమైంది ఈరోజు?
ఏసీ ఆన్ చేసిన.
ఏసీ వద్దు ఏమద్దు నువ్వు ఆఫ్ చేయి. అండ్ ఇకపోతే సో అసలు నిజంగా మా అమ్మకి ఎందుకు అనిపించిందో ఏమో తెలియదు, ఒకటి రెండు కాదు ఈ వర్క్ శారీస్ ఎందుకు తీసుకొచ్చిందో అలా అసలు నాకు అర్థం కాలే. ఎన్ని అండి, ఒకటి రెండు కాదు, మాక్సిమం టెన్ శారీస్, మాక్సిమం కాదు టెన్ శారీస్ తీసుకొచ్చింది మా అమ్మ. ఏమో ఎందుకో ఏం నచ్చినాయో తెలియదు. కాకపోతే ఆ ఆ టైంలో ఇవైతే చాలా చాలా ట్రెండీ అన్నమాట. ఈ వర్క్ శారీస్ ఉన్నాయి చూసారా, ఫుల్ ట్రెండీ. ఇంకా అప్పుడు ఇవైతే ఈ శారీస్. బట్ కలర్ వైజ్ అయితే చాలా బాగుంది, సెలక్షన్ బాగానే చేసింది. కానీ ఒకటి రెండు శారీస్ అయితే కట్టుకోగలుగుతాము, ఒకటే మోడల్ అన్ని వర్క్ శారీస్ టెన్ శారీస్ తీసుకుందండి. ఇంకా నేను ఇది ఈ ఫైవ్ మాత్రమే ఉంచుకున్నాను. ఇంకా అమ్మ దగ్గర ఇంకో కలర్ శారీస్ ఉంది, ఇంకా మా ఆడబిడ్డకు ఎవరికో ఇంకా రెండు శారీస్ అలా ఇచ్చేసాను, మా పిన్నికి ఒకటి ఇచ్చేసాను. మొత్తానికైతే లాస్ట్ ఫైనల్గా అయితే ఫైవ్ శారీస్ ఉంచుకున్నాను. ఇంకో ఇది ఒకటి ఫుల్ వర్క్ శారీ అంతా ఫుల్ వర్క్, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, ఎవరు కట్టుకుంటారు చెప్పండి. సో ఇవన్నీ బ్లౌజ్ కి అయితే మొత్తం ఫుల్ వర్క్, ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఎవరు ఇంకా కట్టుకునుడే లేదు ఈ శారీస్ అన్నీ కూడా, అలాగా గుర్తుగా పెట్టేసుకున్నాను అంతే. బట్ ఈ శారీ నాకు చాలా ఇష్టం, ఇందులో కలర్ కాంబినేషన్ ఈ శారీ అయితే చాలా ఇష్టం. ఇందులోనే కొంచెం లైట్ షేడ్ మా అమ్మ ఇంకోటి తీసుకొచ్చింది, అది మా అమ్మ దగ్గర ఉంది, ఇంకా నువ్వు కట్టుకోయి అమ్మ అని చెప్పేసి మా అమ్మకి ఇచ్చేసిన. ఇక ఇది ఒక కలరు సూపర్ ఉంటుంది ఈ శారీస్ కూడా చూడండి ఒక్కసారి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మీరు కామెంట్ చేయండి ఎప్పుడన్నా కట్టుకోరా అయితే బాగుంటాయి అని చెప్పండి, ఒకసారి చూద్దాం కట్టుకోండి. బ్లౌజ్ అయితే రావనుకోండి, బ్లౌజ్ గురించి అస్సలు అసలు ఆ థాటే రావద్దు, ఎక్కడ ఏ మూలన కూడా రాదు మనకైతే. సో ఇలాగా బ్లౌజులన్నీ ఇవి. సో శారీ అయితే నిజంగా క్లాత్ అయితే కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇంకా my one of the favourite colour ఇది కూడా అన్నమాట, నాకు చాలా చాలా ఇష్టం. ఇంతకుముందు అయితే అప్పుడప్పుడు కడుతూ ఉండేదాన్ని ఈ శారీ కూడా, బట్ ఇప్పుడైతే ఏం కట్టుకోవట్లేదు. వర్క్ ఫుల్గా ప్రతి దానికి వర్క్ ఫుల్ వస్తుంది. ఇలాగే ఈ బ్లౌజ్ చూడండి, ఇగో బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్ ఇగో ఇలా వచ్చినాయి అన్నమాట. అన్నీ కూడా అలాగే same pattern, cloth same, but work కొంచెం వర్క్ మోడల్ అయితే కొంచెం డిఫరెంట్ అన్నమాట. ఆల్మోస్ట్ అన్ని సేమ్, చాలా బాగున్నాయి శారీస్ అయితే చూడడానికి. అండ్ ఇంకో కలర్ వచ్చేసి ఏదో గ్రీన్ కలర్ శారీ. సో ఇది ఇప్పుడు అంతగా ఎవరు కట్టుకుంటుంది చెప్పండి శారీస్, బట్ వర్క్ అయితే నిజంగా ఇదైతే ఒక ఫైవ్ కేజెస్ ఎబోనే ఉంటుంది, అంత హెవీగా ఉన్నాయి అన్నీ కూడాను. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇదిగో ఇలా ఉంది, సింపుల్గా. మరి దీనికి బ్యాక్ సైడ్ ఎందుకు రాలేదో తెలియదు, డిజైన్ కాకపోతే సింపుల్గా ఉంది ఇదైతే. ఇది వచ్చేసి ఇది ఒకటి చాలా చాలా అన్ని చాలా మందికి ఇచ్చేసాను, ఏం చేసుకుంటాం ఊరికేనే ఉంటాయి అని చెప్పేసి కొన్ని గుర్తుగా స్పెషల్గా ఉండేవి అయితే కొన్ని ఉంచుకున్నాను. ఈ శారీ గురించి కూడా ఒక స్పెషల్గా చెప్పాలి. యాక్చువల్గా అయితే ఈ శారీ నాకు పెళ్ళిలో మా మేనమామ పెట్టింది అనమాట. బట్ నాకు ఇది చాలా ఇష్టం. ఏమో అప్పుడు ఇది త్రీ థౌజండ్ ఏమో పడింది ఈ శారీ. ఈ వర్క్ శారీస్ అన్నీ కూడా టూ థౌజండ్ ఏమోనే పడ్డాయి అనుకుంటా, ఏమో నాకు కూడా అంత ఐడియా లేదు. బట్ ఇదైతే త్రీ థౌజండ్ పడింది అని తెలుసు అనమాట. ఇవి టూ థౌజండ్ ఏమోనో టూ ఫైవ్ ఎంతో సమ్ చేంజ్. అప్పుడు రేట్లు ఉండే మరి శారీస్కి అంతగా వర్క్ శారీస్కి. ఇప్పుడు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఆ టైంలో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే అంత అంటే ఒకటి మా నాన్నకి ఇక నేను ఫస్ట్ గారాల కూతుర్ని, అందులోనూ సో డబ్బు గురించి మా నాన్న ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు, పెళ్లి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. అంత హంగామా అంగరంగ వైభవంగా చేసిరన్నమాట మా నాన్న పెళ్ళి. ఎందుకు మా నాన్న అయితే ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ ఉన్నారు దుబాయ్లో. నా చిన్నప్పటి నుంచి నాన్న ప్రేమ అంటే ఏమో నిజంగా తెలియకుండానే పెరిగినాము. నాన్న దుబాయ్లో, సో అమ్మ ఇంటి దగ్గర. ఇంకా నాన్న ఎప్పుడన్నా వస్తే త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి అలా వస్తుండే అన్నమాట నాన్న. నాన్న గురించి స్టోరీ తర్వాత చెప్తాను, పెద్ద స్టోరీ ఉంది. సో అది నాన్న అంటే మా లైఫ్లో ఒక స్పెషల్ మూమెంట్ అన్నమాట, అది ఒక స్పెషల్ ఆలోచన, దా తాటే వేరు నాన్న అంటే అలా ఉంటుంది. బట్ ఎనీవేస్ ఈ శారీ గురించి చెప్పుకుందాం. ఇప్పుడైతే చెప్పాను కదా మా మేనమామ పెట్టిన శారీ. వర్క్ అయితే నిజంగా అండి ఫుల్ వర్క్. ఇక్కడ చూడండి పళ్ళు మొత్తం ఫుల్ వర్క్. మీకు పళ్ళు ఒకటి చూపిస్తాను. సో ఈ బ్లౌజ్ చూడండి, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్. ఒక్క ఈ శారీ అయితే ఆల్మోస్ట్ ఒక టెన్ కేజెస్ ఉంటుంది, అంత వెయిట్ ఉంటుంది ఈ శారీ అయితే. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది, హ్యాండ్కి ఫుల్గా వర్క్. బట్ చాలా బాగుంటుంది, కలర్ అయితే చాలా బాగుంటుంది. నైట్ పార్టీ వేర్కి అయితే సూపర్గా ఉంటుంది. ఒక పళ్ళు చూపిస్తాను మీకు, శారీ మొత్తం ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ పళ్ళు అంతా కూడా ఫుల్ వర్క్ అన్నమాట. ఇలాగే ఇక్కడ చూడండి ఎంత హెవీగా ఉంటుందంటే వర్క్. సో ఇది చూసారు కదా శారీ అంతా ఓవరాల్గా ఇది అక్కడక్కడ ఇగో బుటీస్ వచ్చినాయి ఇలాగ మొత్తం హాఫ్. బట్ శారీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ శారీ కూడా డ్యామేజ్ అవ్వలేదు నిజంగా చెప్పాలంటే. ఇది కింది పార్ట్, యాక్చువల్గా కింది పార్ట్ ఇది, ఇది వచ్చేసి పైన పార్ట్. సో కింది పార్ట్ అంతా ఫుల్గా వర్క్ వచ్చింది మొత్తం ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలాగే చూసారు కదా. ఇది మా మేనమామ పెళ్ళిలో నాకు పెట్టిన శారీ అన్నమాట. బాగుంది కదా. సో ఎప్పటికైనా కొన్ని కొన్ని గుర్తుగా ఇలా పెట్టేసుకోవాలి, బాగుంటుంది. అప్పుడప్పుడు పెళ్లి రోజులు ఏదో ఒక రోజు వచ్చినప్పుడు గుర్తుంచుకోవడానికి, మెమోరీస్ అలా ఉంచుకోవడానికి కొన్ని కొన్ని శారీస్ అయితే ఉంచుకుంటాం కదా అలాగా. బట్ కొన్నిసార్లు చాలాసార్లు కట్టుకున్నాను ఇదైతే. ఈ మధ్య ఏ శారీ కూడా కట్టలేదు, ఇందులో ఏ శారీ కూడా మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్ అవుతుంది ఈ శారీస్ తీయక నేను. టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మీ అందరితో యూట్యూబ్లో షేర్ చేసుకోవాలని చెప్పేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే. బట్ ఇగో ఇవన్నీ ఇలా స్టోన్స్ పోతున్నాయి ఆల్మోస్ట్, కొన్ని అప్పుడు కుట్టుకున్నాను, బట్ ఇగో కొన్ని ఆల్రెడీ పోతున్నాయి ఇవన్నీ కూడాను. ఇంకేం చేస్తాం అవన్నీ ఇక పట్టించుకోము.
శారీ కట్టుడే లేదు. మొత్తానికైతే ఇవి నా పెళ్లి నాటి పట్టు చీరలు. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. సో మీరందరూ కామెంట్ చేస్తే నా పెళ్లి వెడ్డింగ్ సిరీస్ కూడా సో వీడియోస్ అన్ని ప్రతిదీ కూడా షేర్ చేస్తాను. ఇది ఇందులో నాకు బాగా నచ్చిన శారీ ఏదన్నా ఉందా అంటే సో యాక్చువల్గా అయితే ఏది ఉంటుంది కామన్గా నచ్చిన శారీ అంటే పెళ్లి శారీ. సో ఇది నాకు చాలా ఇష్టం, ఈ శారీ ఇష్టము. కలర్ వైజ్ అయితే ఈ శారీ ఇది కూడా చాలా ఇష్టం, నాకు ఇష్టమైన రెండు శారీస్ ఇవి. సో ఇది మొత్తానికైతే ఎప్పటి నుంచో అనుకున్నాను చూపిద్దామని చెప్పేసి, బట్ వీలు కుదరట్లేదు. ఎందుకు ఇక పెళ్ళి మ్యారేజ్ డే దగ్గరకు వస్తుందంటే ఏమో మైండ్లో మ్యారేజ్ డే ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, అది పోయే వరకు అదే ఉంటుంది మైండ్లో, అదే రన్ అవుతూ ఉంటుంది. ఇంకా బర్త్డే అనుకున్నప్పుడు ఆ బర్త్డే బర్త్డేకి సంబంధించి ఏం చేయాలి ఏంటి షాపింగ్ ఇది అని చెప్పేసి మైండ్లో ఆ థాట్ ఉంటుంది. సో అది పెళ్ళి అంటేనే ఒక ఎమోషన్, లైఫ్ లాంగ్ నూరెళ్ళ పంట. ఏమో ఇంకా చాలా చాలా చెప్పాలనుకున్నా ముందు ముందు అయితే ఇప్పుడంతా ఈ వీక్ అంతా కూడా వెడ్డింగ్ సిరీసే వీడియోస్ అన్ని కొంచెం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యారేజ్ ఆల్బము అలాగే మ్యారేజ్ సీడీ ఇవన్నీ కూడా మీతో అందరితో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎలా ఉన్నాయి పెళ్లి నాటి శారీస్, సో ఇవన్నీ మా మెమొరీస్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నాయే కాదండి మా వారి బట్టలు కూడా అలాగే దాచిపెట్టుకొని ఉన్నాము. సో అది పెళ్లి బట్టలు అంటే ఎవరికి ఉండదు చెప్పండి, అవి గుర్తు అన్నమాట. మళ్ళీ కావాలన్నా దొరకవు కొన్ని మెమొరీస్, అలాగా అన్ని కూడా భద్రంగా దాచిపెట్టుకున్నాము. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. I hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీ మెమొరీస్ ఏమన్నా ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.